అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని మరొకసారి వాతావరణ శాఖ అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక నిన్నటి నుంచి కూడా మనకు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక ఆ వర్షాలు కాస్త ఈరోజు తీవ్రతరంగా మారి ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి ఏంటనే సమాచారాన్ని ఇప్పుడే మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ప్రజలు ఉన్నారో ఇప్పటికే చాలా ఇబ్బంది అయితే పడడం జరిగింది. ఇక మరొకసారి వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి నేటి రోజు నుంచి కూడా. ఇప్పటికే మిచాంగ్ తుఫాను ప్రభావంతో మనకు సర్వం కోల్పోయినటువంటి ఏపీ ప్రజలు, రైతులు ఇప్పుడు తాజాగా మరొక తుఫాను వల్ల ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఇక నిన్నటి నుంచి మనకు ఏవైతే రాయలసీమ జిల్లాలు ఉన్నాయో చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మనకు అన్నమయ్య, సత్యసాయి, ఇలా ఏవైతే రాయలసీమ జిల్లాలన్నీ ఉన్నాయో ఆ రాయలసీమ జిల్లాల్లో మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇక నిన్నటి నుంచి తుఫాన్ అయితే వస్తుందన్నమాట. ఇక ఈరోజు కూడా మనకు మరి కాసేపట్లో ఈ జిల్లాలతో పాటు ఏవైతే మనకు ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాలపైన తీవ్ర ప్రభావం ఉంటుందని ప్రజలు, రైతులు మనకు ఏదైనా పంటలు కోసుకునే పని అయితే జాగ్రత్తగా ఉండాలని, మనకు రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ఇప్పటికే చాలా నష్టం జరిగిందని, మరొకసారి తీవ్ర వర్షాల వల్ల నష్టాలు ఏర్పడే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇది ప్రస్తుతానికి వాతావరణానికి సంబంధించినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.